UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
పోయి పోయి కట్ చేసాము. ఎందుకు పంపించాడు తెలుసా? అది కోర్టులో ఉన్నది. కోర్టులో స్టే తీసుకున్నాక నువ్వు దాన్ని ఇచ్చేసి దానికి లేదు. వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వచ్చారు, వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ. ఇంకా మా ఊరితో పాటు వీళ్ళిద్దరు పోవాలి అని కీర్తి. రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్ సంబంధించి కేసు కన్నా అపీల్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాలా, కోర్టు కన్నా స్ట్రీమ్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాల్సిందే.
మరి గెలిచేస్తారు కదా, మళ్ళీ మీకే ఇబ్బంది?
గెలిచిన కోర్టు కష్టంగా గెలుస్తాం, అది నో డౌట్ అట్ ఆల్.
ఆ మాట మాత్రం మీరు వెనక్కి తీసుకోరు
అసలు. రేపు కూడా ఇదే చెప్తా, రేపు కూడా ఇదే. రేపు గెలుస్తాం కదా మేము, రేపు అంతా 1:30 2 కల్లా తెలిసిపోతుంది.
కాదండి ఇంత
టికెట్. నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, ఏమన్నా తేడా జరిగింది అనుకో, దుబాయ్ టికెట్లు రెడీగా ఉన్నాయి, బ్యాగ్ ఎత్తుకో నేరుగా పోవడమే.
అవును. అంతేనా? అదే మొన్న మీరు ఎప్పుడో సర్దుతుంటే చూశాను.
సర్ది అన్ని సర్ది పెట్టుండా, సర్ది అన్ని రెడీగా పెట్టుండా, అయ్యే డైర్లు కూడా బొరకలు పడి ఉండా. అదే
మీరంటే దుబాయ్ వెళ్ళిపోతారండి, మరి తక్కువ వాళ్ళ సంగతి ఏంటి? రోజా గారి సంగతి, విడదల రజనీ గారు, పేర్ని నాని గారు.
ఏం రోజాకేమే, రోజాకు బ్రహ్మాండంగా ఫ్యాన్స్ ఉన్నారు జింబాబ్వేలో. జింబాబ్వేలో ఉన్నారు, నైజీరియాలో ఉన్నారు. అట్ట పోతుందామా ఆ వారం మైనింగ్లు చేసేదానికి. ఆల్రెడీ పెద్దిరెడ్డి లారీలు అన్ని సర్దినాడు కదా ఆఫ్రికాకు.
ఓహో
నిజమయ్యా, పెద్దిరెడ్డి ఈ నుంచి లారీల్ని సర్దినాడు మైనింగ్ చేసేదానికాడ.
ఓ, ఎవరి ప్రోగ్రామ్ లో వాళ్ళు ఉన్నారు,
ప్రోగ్రామ్ లో వాడు ఉన్నాడు. బెసికిందంటే ఓం జై మాతాకి.
అంటే నాకు ఇప్పుడు అర్థం అవుతున్నది ఏంటంటే, మీ అంత లాయలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇంకొకరు ఉన్నారా అంటే నాకు డౌటే. ఎందుకంటే
లేరు సార్,
కదా కదా మీరింత గొంతు
లేరు. నేను చెప్తున్నా కదా, అసలు నేను ఏడుండేవాడిని కూడా కాదు, నేను బయట ఉండేవాడిని. అన్నకు డ్యామేజ్ జరుగుతుందని డిసెంబర్లో వచ్చా. అసలు నేను బేసిక్గా ఉండేవాడినే కాదు, ఉన్న కూడా ఇక్కడ
అన్న కోసం వచ్చారు, అమ్మ కోసం సినిమా లాగా,
అన్న కోసం వచ్చిన, అమ్మ కోసం మాదిరి నాన్న కోసం వచ్చినట్టు, నాన్నకు ప్రేమతో అన్నట్టు, అన్నకు ప్రేమతో, అన్నకు ప్రేమతో సినిమా అనకాదు, ఇది సినిమా కాదు, ఇది సినిమా ఎందుకైంది, రియల్ ఇది.
అన్నకు ప్రేమతో సినిమా,
నేను పడే బాధలేంది, నేను పడే పాటలేంది.
మరి అవన్నీ మీ అన్నగారు పట్టించుకోకుండా ఆయన పద్ధతిలో
అన్న పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా ఈ పోరాటం ఆగదు.
అంతేనా?
నువ్వు మంచి చేయాలంటే నేను ఒకటే చెప్తానండి, మంచి చేయాలంటే నాగేంద్ర గారు మీరు ఏడన్నా నాకు మంచి చేయొచ్చు.
అవును, ఎక్కడున్నా
అది ఒక డిజిటల్ కావచ్చు, ఒక ఫోన్ విధంగా కావచ్చు, లేదంటే ఇంకొకటి మాట సాయం ఏదైనా చేయొచ్చు.
అవును.
చెడ్డ చేయాలంటే